మహాకవి ఉన్నాడండి మన తెలుగు రాష్ట్రాల్లో. ఆయన పేరు శ్రీశ్రీ. ఆయన తెలియని వారు అంటే ఎవరు లేరు. చాలా మంచి కవితలు, గేయాలు రాశాడు ఆయన. కానీ ఒక పొరపాటు కూడా చెప్పాడు ఆయన. ఏంటో తెలుసా అండి? మనిషి పుట్టుక కోసం మహాకవి అన్నారు మళ్ళా ఆయన్ని. కానీ ఆయన ఎంత పొరపడ్డాడో ఆయన రాసిన ఈ కవితలోని అర్థాన్ని మీకు చెబుతాను. మనుషులు ఎందుకు పుడుతున్నారు అంటే తల్లి తండ్రి ఆవేశం ఆపుకోకపోతే మనిషి పుట్టాడట. <laughs> ఏమంటే తల్లి తండ్రి ఆవేశం ఆపుకోకపోవటం వలన మనిషి జన్మ జరిగింది. మీ జన్మ, నా జన్మ ఆలోచించండి. పోనీ ఒకళ్ళు కవి గారు రాసింది నిజమే అనుకుందాం. ఏమో ఒకళ్ళు ఆవేశం వల్ల మనం పుట్టేశాం, కోరిక వల్ల మనం పుట్టేశాం అనుకుంటే, వివాహం అయ్యి ఏడు సంవత్సరాలు, పదేళ్ళు, పదిహేను సంవత్సరాలు, ఇరవై ఏళ్ళు అయినా పిల్లలను కనలేని దంపతులు ఉన్నారా లేదా? ఉన్నారు. మరి వాళ్ళకి ఆవేశం లేదా? <laughs> అంటే పుట్టడానికి కావాల్సింది ఆవేశం కాదు సోదరా. కవిగారు, కవికి అర్థం కాలేదు ఈ విషయం. పుట్టడానికి ఆవేశం ఉంటే సరిపోతుంది అనుకుంటున్నాడు. నో, మనిషి పుట్టుకకు జన్మకు కారణం మనుషుల మధ్య ఆవేశం కాదు, అనాది దేవుని సంకల్పం.